సో అప్పటి అప్పటి సూపర్ స్టార్స్ గ్రేట్ యాక్టర్స్ చిరంజీవి గారు వెంకటేష్ గారు నాగార్జున గారు బాలకృష్ణ గారు వీళ్ళు నలుగురితో మీరు సినిమాలు చేశారు ఎస్పెషల్లీ బాలకృష్ణ గారితో అయితే మీకు అద్భుతమైన అనుబంధం ఉంది మీరు ఇద్దరు బ్రదర్స్ లాగా ఉంటారని సోదరులు లాగే ఉంటారంట రామకృష్ణ బాలకృష్ణ అంటుంటాడు అయినా అండ్ మీ కాంబినేషన్ వచ్చిన సినిమాలు కూడా అన్ని మాతో స్టార్ట్ అవుతాయి మంగమ్మ గారు మా ముద్దుల మావయ్య ముద్దుల కృష్ణయ్య ముద్దుల కృష్ణ ముద్దుల ఆర్ వెరీ సెంటిమెంటల్ అయితే ఒక సినిమాలోనే ఎందులోనో మీరు బాలకృష్ణ గారిని రాముడు కృష్ణుడు ఇద్దరులాగా మంగమ్మారు అనుకున్నారండి మంగమగారిలో పాటు ఉంటది పాటలో రాముడు వేణివని సుహాసిని కృష్ణుడు వేణివని ఒక లైన్ ఉంటే నారాయణ రెడ్డి గారు బాగా రాసేది దాన్ని రాస్తే నేను రెడ్డి గారికి చెప్పా ఏమంటే ఇందులో అప్పుడు అన్న ఐడియా ఏంటంటే రామారావు క్లిప్పింగ్స్ చేద్దామని ఎందుకంటే రామారావు ఒక ఆయనే మిస్ అయ్యా సినిమాల్లో ఆయన సినిమా చేయలేదు అందుకని క్లిప్పింగ్ చేద్దాం అలాగే నాకు సాటిస్ఫాక్షన్ అని అనుకున్నాను తర్వాత ఎందుకో నాకు అనిపించింది రామారావు చేస్తే క్లిప్పింగ్ పెద్ద జనం రియాక్ట్ అవ్వరు అన్ని సినిమాల్లో రామారావు చూస్తున్నారు కదా పాలయ్యత ఎందుకు వేయించకూడదు అనిపించింది గోపాలరెడ్డి గారికి చెప్పాను ఏమండి బాలయ్య చేత ఏందామా గెటప్పులు అంటే బాగుంటుందా బాగా చే ఉంటుందా అంటే బాగుంటుంది ఎందుకంటే రామారావుకి వారసులు బాలయ్యే కదా బాగుంటుందండి అన్న చేద్దాం బాగానే ఉంటుంది బాలయ్య చెప్పాం బాగా చేస్తాను బాగానే ఉంటుంది చేస్తాను నేను చేస్తాను నేను చేస్తాను అన్నారు అన్న తర్వాత మళ్ళీ రేపు మేకప్ ఆ నైట్ రామారా గురు గోపాల్ రెడ్డి గారిని ఎవరో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేశారు బాలయతులు ఫస్ట్ టైం ఇస్తే అయిపోతుంది ఈ సినిమాలో ఈ సినిమాలో వచ్చే క్లిప్పింగ్స్ కదా అవి అవి ఏసేయొచ్చు కదా అని చెప్పారు చెప్పిన వెంటనే ఆయనకి కొంచెం టెన్షన్ వచ్చింది వచ్చి ఈవినింగ్ ఈ టైంకి రామకృష్ణ బాలయ్యత వేస్తే కష్టమేమో బస్ట్ అనుకున్నట్టు రామారావు క్లిప్పింగ్లేదాం మనం మాట రామకృష్ణ అందరూ చెప్తున్నారు ఇలాగా అవునా అని ప్రొడ్యూసర్ని కాదనాలంటే నాకు టెన్షన్ వచ్చింది ఇందులో బాగా వచ్చాడు వచ్చి చొక్కా తీసి ఇగోండి ఇప్పుడే వెళ్ళి వచ్చాం బ్యూటీ పార్లర్కి మొత్తం హెయిర్ అంతా తీసేసాను ఫాదర్ కూడా అలా తీసేస్తారు హెయిర్ అంతా కూడా ఒక్క హెయిర్ కూడా ఉండకూడదు మనకి రేపు పొద్దున్న రెడీ నేను ఫోర్ ఫార్టీ ఫైవ్కి ముహూర్తం పెట్టాను మేకప్ అది ఇది అని చెప్పాడు అప్పుడు గోపాలరెడ్డి గారు చెప్పు ఇప్పుడు చెప్తే గోములు అయిపోతుందండి రెడీ అయిపోయాడు దేవుడి బాగా వేద్దాం అంటే అవునవునవును పాపం అలా ఎలా వచ్చేసాడే అని అందరూ టెన్షన్ పడి పొద్దున్నే ఫోర్ ఫార్టీ ఫైవ్ మేకప్ రూమ్ అక్కడ మద్రాసులో ఇందులో ఒక ఆయన పెట్టెట్టుకొని టింగు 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 అని వస్తున్నాడు ఆయన ఆయన ఎవరో పాత్ర మాకు తెలియదు చూసి ఆ రండి పీతాంబరం గారు నమస్తే అని ఏంటి వచ్చారు మీరు పీతాంబరం గారు డైరెక్టర్ గారు ఫాదరు ఆయన రామారావు పర్సనల్ మేకప్ మ్యాన్ ఆయన ఆయన కృష్ణుడి గెట్టే ఆయనే వేస్తాడు రండి ఏంటి ఇలా వచ్చారు ఏంటంటే రాత్రి నాన్న ఫోన్ చేశారు పొద్దున్న ఏదో కృష్ణుడి గేటప్పుడు రాముడి గేటప్పుడు వేస్తావు కదా మేకప్ చేయమని పిలిచాడు నన్ను పెద్ద ఆయనకి తెలిసిపోయి అంత ప్రిపేర్ చేశాడు ఆయన మేకప్ మ్యాన్ పిలిచాడ పొద్దున వచ్చాడు ఆయన అమ్మ అవునా అంటే కూర్చున్నాడు ఆయన సరిదేడు బాలయ్యమ్మో నాన్నగారికి మేకప్ చేసే మేము ఎలా ఉంటాము ఈయన చూస్తే టెన్షన్ వచ్చింది బాలయ్యకి పర్లేదు బాలయ్య నీకు బాగుంటుంది కదా అంటే ఇంతలోగా ఒక చిన్న డోర్ ఈవెన్ సౌండ్ అంటి రామారావు ఆయన కాషాయ బట్టలతోటి వచ్చి కూర్చొని కూర్చో గాడిదా ఏమిది దేముడు దండం పెట్టుకో అని మేక మేకప్ దగ్గర కూర్చొని పీతాంబరం గారితో కూర్చొని ఆయనే మేకప్ వేసుకొని బ్లూ ఇలా ఉండాలి ఇంకా బ్లూ ఉంటే కొంచెం బ్లూ ఉండాలి కొంచెం రెడ్ వేయండి అని ఆయన కలిపి రా బాలయ్య మా రెస్పాన్సిబిలిటీ అప్ చెప్తున్నాం మీకు గుర్తు పెట్టుకో అని ఆయనే బొట్టు పెట్టి దగ్గరుండి మేకప్ వేయించాడు అది ఫస్ట్ టైం అండి ఆయన రాముడుగా కృష్ణుడు ఫస్ట్ టైం కదా ఓకే ఫస్ట్ టైం నా జీవితంలో మిగిలిపోయిన థ్రిల్ అది అప్పుడు బిఎస్ సుబ్బారావు రామారావుని ఎండూ చేశాడు థ్రిల్ ఫీల్ అబ్బా ఆయన ఎండూ చేసిన ఆయన వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణుడు ఇలా అయిపోయాడు అని ఫీల్ అయ్యండి ఇది చూస్తే నాకు ఆనందం వచ్చింది అబ్బా బాలయ్య కూడా అంత క్రేట్ అంత క్రేట్ క్రేట్ వచ్చింది అని అలా రామారావు రెండి రెండు గట్ట ప్లేయించి బొట్లు పెట్టాడు ఆయన బొట్లు పెట్టి బ్లస్ చేశాడు మీ కాబట్టాం నిజంగా జీవితంలో ఒక గ్రేట్ సిచ్యుయేషన్ అది నాకు ఇప్పటికీ గుర్తుంటుంది అది అలాగే బాలయ్య చేసేవాడు నిజంగానే బాలయ్యకి అంత పేరు వచ్చింది అందరు కూడా